కూడా ముందస్తుగా మీ తల్లికి నమస్కారం చేసుకోండి అందరూ చెప్పండి అలాగే తండ్రి గారికి నమస్కారం చేసుకోండి పితృదేవోభవ అక్కడ నుంచే గురువు గారికి నమస్కారం చేసుకోండి ఆచార్య దేవోభవ గురుబ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర గురుక్ష తల్లికి తండ్రికి గారికి నమస్కారం చేశాం ఒక్కసారి నమస్కారం చేసుకోండి ఎక్కడ వాళ్ళు అక్కడ చక్కగా కాస్త జాగ్రత్తగా వంగి ఎందుకంటే ఈ భూమి లేకపోతే మనకేమీ రావట్లేదు ఇంకా ఆ వెనక నుంచి కూడా సౌండ్ రావాలి కొంచెం గట్టిగా వక్రతుండ మహాకాయ సూర్యకోటి తమప్రభ నిర్విఘ్నం గురువేదేవ శుభకార్యేషు నర్వద బలో విఘ్నేశ్వర భగవానకి వినాయకుని తలుచుకున్నాం పేర్లు చెప్పండి జపా కుసుమ సంకాశం హాస్యపేయం మహాచ్యుతిం నమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పే ముందు రామ శ్లోకం చెప్పేద్దాం ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టం రామనామని చెప్తే ఆయన పరిగెత్తుకొస్తాడు మన వెంట మనతో నడుస్తాడు అలా నడుస్తున్నాడు కాబట్టి ఇరవై రెండో మనం చేయగలుగుతున్నాం ఆయన మనతో లేకపోతే అవునా ఎంత మంది రాక్షసులు చూపిస్తూ అవసరమైతే ధర్మం కోసం సిద్ధంగా ఉంటామని తెలియజేసేదే ఈ యొక్క కొండ వడ్డిగిరి ప్రదక్షిణ రామ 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 రామే మనోరమే మనోరమే సహస్రనామ సహస్రనామ రామనామ రామ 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 ఇప్పుడు ఆంజనేయ స్వామిর శ్లోకం చెప్పే ముందు నవగ్రహాల దోషాలు ఉండకూడదని అవునా నవగ్రహాల శ్లోకం ఒకటి చెప్పేద్దాం అలాగే కార్తీక పొవనము కాబట్టి మనం ఆత్మజ్యోతిని స్వామికి సమర్పిస్తూ ఒక శ్లోకం చెప్తాం అందుకే ఇప్పుడు భక్తులు నూనె అన్ని మనం చాలా ఇబ్బంది కాబట్టి ఆత్మజ్యోతి స్వరూపం కాబట్టి ఆ శ్లోకం కూడా చెప్తాం ముందు ఆంజనేయ స్వామి నవగ్రహ శ్లోకం చెప్పండి బ్రహ్మామురారి విభ్రాంతకారి హాను ఏతవహ సర్వే గ్రహా శాంతికరంతున్న అందరికి కూడా ఎలాంటి నవగ్రహ దోషం ఉండకూడదని

ఎవరు ఇక్కడికి వచ్చినా వాళ్ళ గురించి మాట్లాడతామంట అది తప్పేమీ కాదు ఆ మేము వెళ్ళి వాళ్ళ దగ్గర ఏదైనా మాట్లాడితే అది అపచారం కాబట్టి ఇలాంటి మంచి విషయాల్ని చనుమల పలువలు చేయొద్దని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను ఇంతకుముందు ఒకసారి కొండగట్టుకు ఏదో ఇచ్చారని చెప్తూ దాన్ని ఇంకే రకంగా తీసుకెళ్లే పరిస్థితులు అంత దారుణాలు ఉండకూడదండి ఎంత భక్తిగా జరుగుతుంది ఇరవై రెండు గిరుదక్షణ దాన్ని సభ్యమైన విధానంలో చూసి మన హిందువుల్ని ప్రోత్సహించండి ఇప్పటికే హిందువులకి చాలా కష్టాలున్నాయండి ఒకవైపు మత మార్పిడి ఇంకోవైపు మా మతమే గొప్ప అని చెప్పుకునే వాళ్ళు వీళ్ళందరూ కలిసి హిందువుని టార్గెట్ చేసే పరిస్థితులు ఉన్నారు మనం ఎంత కాలం అండి ఇంకా తూతూ మయమే అనుకుంటాం మనం కలిసి పనిచేద్దాం ఈ దేశాన్ని రక్షించుకుందాం రక్షించుకుందామా పిల్లలకి ప్రాధాన్యత ఇస్తాం ఎవరైనా పిల్లల ముందుకు రండి నాకు కొత్త వాళ్ళు పాత వాళ్ళు చాలా సార్లు అమ్మాయిల పట్ల ఎవడైనా చెడు దృష్టితో ఉంటే వాళ్ళ గురించి కూడా మనం ఒక నజర్ పెట్టి ఉంచారు ఎవడు వాడు ఏం చేస్తున్నాడు ఎందుకు మన అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు అర్థమవుతుందా ఇలాంటి మంచి విషయాల్లో మనందరూ ఒకప్పుడు ఊర్లో ఉంటే ఒక కొత్త వ్యక్తి ఊర్లోకి వస్తే ఎవరు ఏం కథ అని ఆరాధిస్తుంది ఇప్పుడు ఏమో పట్టనట్టుగా ఉన్నాం ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్లు క్రికెట్ మ్యాచ్లు సినిమాలు ఇది చాలా నష్టం లంకని కాల్చి వచ్చాడు అలా కాల్చి వచ్చే ఆంజనేయ స్వామి కావాలి కానీ ఎవరికైనా అమ్మాయిలకి అన్యాయం జరిగితే కొవ్వూరు నా న్యాయం కొవ్వొత్తు పట్టుకుని న్యాయం జరగాలంటే కష్టం అర్థమైందా పట్టుకోవడం పట్టుకో మన జై శ్రీరామ్ É thank जय श्री राम પોતાનું <laughs>